ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు మెగా వేలానికి కొత్త నిబంధనలు అమల్లోకి తీసుకురావాలని కొన్ని ఫ్రాంచైజీలు బీసీసీఐని కోరినట్టు తెలుస్తుంది. రిటైన్ చేసుకునే సంఖ్య పరిమితి పెంచాలని, రిటైన్ చేసుకునే ఆటగాళ్ల సంఖ్య పరిమితి పెంచాలని మెజార్టీ ఫ్రాంచైజీలు ఓ నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుంది. ఓ ఫ్రాంచైజీకి ఎనిమిది మంది ప్లేయర్లను అట్టిపెట్టుకోవాలని భావిస్తుందట. అయితే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు, ఢిల్లీ క్యాపిటల్స్ వంటి కొత్త ఫ్రాంచైజీలకు మాత్రం దీన్ని వ్యతిరేకిస్తున్నట్టు మీడియాలో వార్తలు వస్తున్నాయి. అయితే ప్రతి మూడేళ్లకోసారి ఐపీఎల్ మెగా వేలాన్ని నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. గత మెగా వేలానికి ముందు నలుగురు ఆటగాళ్లను మాత్రమే రిటైన్ చేసుకునే అవకాశాన్ని ఫ్రాంచైజీలకు కల్పించారు. దాంతోపాటు రైట్ టు మ్యాచ్ కార్డ్ కింద మరో ఆటగాన్ని అదనంగా తమ జట్టులోకి కొనసాగించవచ్చు. అంటే మొత్తంగా ఐదుగురిని తమ జట్టులో ఉంచుకోవచ్చు. అంటే అందులో గరిష్టంగా ఇద్దరు విదేశీ ఆటగాళ్లను అట్టిపెట్టుకోవచ్చు. మరి రిటైన్ ఆటగాళ్ల పరిమితి పెంచాలని మెజార్టీ ఫ్రాంచైజీలు కోరుతున్నట్టు తెలుస్తుంది. తరచూ జట్టును విచ్ఛిన్నం చేయడం సమంజసం కాదని ఫ్రాంచైజీలు వాదిస్తున్నాయి. అయితే జట్టులో ఎక్కువ మంది ఆటగాళ్లను అంటిపెట్టుకోవడానికి అవకాశం ఇవ్వాలని కోరుతున్నాయి. ఈ నిర్ణయంపై అన్ని ఫ్రాంచైజీలు ఏకాభిప్రాయానికి రావట్లేదని సమాచారం. ఎందుకంటే గత మెగా వేలం తర్వాత ఇబ్బంది పడిన ఆర్సీబీ, ఢిల్లీ క్యాపిటల్స్ వచ్చే యాక్షన్లో జట్టును బలంగా నిర్మించాలని భావిస్తున్నాయి. దీంతో ఈ ఫ్రాంచైజీలు రిటైన్ ప్లేయర్ల సంఖ్యను పెంచడాన్ని వ్యతిరేకిస్తున్నట్టు తెలుస్తుంది. మరోవైపు స్ట్రాంగ్ టీంలు Mumbai Indians, Chennai Super Kings, Kolkata Knight Riders ను రిటైన్ ఆటగాళ్ల పరిమితిని పెంచాలని కోరుతున్నాయి. దీంతో అన్ని ఫ్రాంచైజీలు ఏకాభిప్రాయానికి రావట్లేదని బీసీసీఐ అధికారి ఒకరు తెలిపారు. కొన్ని ఫ్రాంచైజీలు వేలంలో ఎక్కువ మంది ఆటగాళ్లను తీసుకొని తమ జట్టును పునర్నిర్మించాలని భావిస్తున్నాయి. అయితే ప్రస్తుతం పది జట్లు ఉన్నాయి. రిటైన్ ప్లేయర్ల సంఖ్య పెంచితే మెగా వేలంలో చాలా చిన్నదిగా మారే అవకాశాలు ఉంటాయి. అయితే ఈ విషయాలపై ఏప్రిల్ పదహారున జరిగే సమావేశంలో చర్చించనున్నట్టు బీసీసీఐ అధికారి స్పష్టం చేశారు.